Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి సంతకం ముప్పై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. మరేం చేయాలి, తనకి గతం గుర్తు చేయలేను. నువ్వేమో నన్ను పట్టించుకోవట్లేదు, అందుకే అజయ్కి ఈ విధంగా చెప్పుకుంటూ వచ్చాను. ఇప్పుడు నన్ను ఎలాగైనా నువ్వు ఒప్పుకోవాల్సిందే. ఆహా, నువ్వు కలలు కనకు. వాడికి ముందే చెప్పాను, నువ్వు సీతను ఒప్పుకోరా, నేను గీతను ఒప్పుకుంటాను అని. వాడు సీతని ఒప్పుకోలేదు, నేను కూడా నిన్ను ఒప్పుకోను. అజయ్కి గుర్తొస్తే సీతనే కావాలి అంటాడు కదా. గుర్తొచ్చినా లాభం లేదు, ఆల్రెడీ వాడు వల్లిని పెళ్లి చేసుకున్నాడు. సీత వాడి జీవితంలోకి రాదు. అది నువ్వు అనుకుంటున్నావు కౌశిక్. సీత ఎలా తెచ్చుకోవాలో అజయ్కి బాగా తెలుసు. వాళ్ళు ఇలా వాదులాడుకుంటూ ఉంటే వెనక అజయ్ నిలబడి చూస్తూ ఉంటాడు. అజయ్ని చూసి కౌశిక్ కంగారుపడి గీతకి దూరం జరుగుతాడు. అజయ్ కౌశిక్ దగ్గరకొచ్చి, అంత దగ్గరగా కావాలనుకున్నోడివి దూరంగా ఎందుకుంటున్నావు? అజయ్ కళ్ళలోకి చూస్తూ, నాకు ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉండేవాడు. అతను కూడా ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు. అతను అనుకోకుండా ఆ అమ్మాయిని వద్దు అనుకున్నాడు. అతను ఆ అమ్మాయిని ఒప్పుకుంటే నేను గీతని ఒప్పుకుంటానని వాడికి అప్పుడే ప్రామిస్ చేశాను. అజయ్ కౌశిక్ని సీరియస్గా చూస్తూ, ఆ ఫ్రెండ్ ఎవరు, ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి జానకి, నా ఫ్రెండ్ రామ్. అజయ్ కనుబొమ్మలన్నీ మూడ్చి సీరియస్గా చూస్తూ, ఆ ఫ్రెండ్తో నీకేంటి లింకు? ఎవడి లైఫ్ వాడిదే, వాళ్ళిద్దరి మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో, దానికి నీకు ఏంటి సంబంధం? సంబంధాలు ఉన్నాయి కాబట్టే ఇలా ఒక్కడిదానికొకటి లింక్ ఉంది. మీకు మేడం గారి నుంచి ఫోన్ వచ్చినట్టుంది, మీరు వెళ్ళిపోండి, మేమిద్దరం మాట్లాడుకోవాలి. అజయ్ కౌశిక్ని చూసి, అవసరం లేదు గీత నడు, వీడెలా నిన్ను వదిలేస్తాడు నేను చూస్తాను అని గీత చేయి పట్టుకుని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు అజయ్. కౌశిక్, వీడికి కొంచెం గుర్తుంది, కొంచెం గుర్తుకు లేదు. వల్లి చెప్పింది నిజమనుకుని మైండ్లో ఫిక్స్ అవుతున్నాడు. అసలు సీత ఎక్కడుందో ఏమో. ఇంటికెళ్ళాక వల్లిని దగ్గర కూర్చోబెట్టుకుని తనకి బెంగళూరులో జాబ్ వచ్చిన విషయం చెప్తాడు. వల్లీకి నచ్చదు. నువ్వు బెంగళూరు వెళ్ళిపోవడం ఏంటి అజయ్, పాత కంపెనీలో చేయొచ్చు కదా. లేదు వల్లి, నాకు చాలా డిస్టర్బెన్స్ అనిపిస్తుంది, ఇక్కడ నాకు చేయాలనిపించట్లేదు, అందుకే వేరే కంపెనీలో జాబ్ అప్లై చేసుకున్నాను, నాకు జాబ్ వచ్చేసింది. నేను ఒప్పుకోను అజయ్, ఉంటే ఇద్దరం కలిసి ఉందాం, లేకుంటే నేను నీతో వస్తాను. వల్లి, ఒక వన్ ఇయర్ నేను అక్కడ చేసి వచ్చాక నేను నార్మల్ అవుతాను, అప్పుడు ఇద్దరం ఒకే దగ్గర చేసుకుందాం. వల్లి కోపంగా అక్కడున్న వాటిని విసిరేస్తూ, ఏం చెప్తున్నావు అజయ్, కొంచెమైనా ఆలోచించు. నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేను, కావాలంటే నేను జాబ్ రిజైన్ చేసి నీతో పాటు వస్తాను. వల్లి, నేను నార్మల్గా చెప్తున్నాను, నువ్వు అంత సీరియస్ కావాల్సినంత అవసరం లేదు. చిన్న చిన్న విషయాలకు అంత కోపం ఎందుకు? ఇది చిన్న విషయం అజయ్, నా నుంచి దూరంగా వెళ్ళడం. నీ నుంచి దూరంగా వెళ్ళడం లేదు, జాబ్ కోసం దూరంగా వెళ్తున్నాను. నాకు ఇక్కడ ఏదో జ్ఞాపకాలు మిగిలినట్టు అనిపిస్తున్నాయి, నాకు అవి ఇష్టం లేదు, అందుకే అక్కడ ఒక వన్ ఇయర్ చేస్తాను. కావాలంటే సిక్స్ మంత్స్ చేశాక అక్కడికి నువ్వు రా. అజయ్, నువ్వు ఎంత చెప్పినా నేను వినను అని ఏడుస్తుంది. అజయ్ కాసేపు నార్మలై పడుకునే ముందు వల్లిని దగ్గరకు తీసుకుని, ప్లీజ్ వల్లి, నేను చెప్పినట్టు విను, లేకుంటే ఒక టూ మంత్స్కి నేను ఫ్లాట్ చూస్తాను, అక్కడికి వచ్చేసే, నా కంపెనీలో నీకు ఏదైనా జాబ్ చూస్తాను, ఎలాగో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి.
చాలాసేపటికి నార్మల్ అవుతుంది వల్లి. అజయ్ అనుకున్నది ఆలస్యం చేయకుండా అందరికీ చెప్పేసి బెంగళూరు వెళ్ళిపోతాడు. వల్లికి చాలా బాధగా అనిపించినా అజయ్ కోసం అడ్జస్ట్ అవుతుంది. ఇంట్లో వీళ్ళందరితో నార్మల్గా మాట్లాడుతూ ఉంటుంది. అనన్య, వంశీ అప్పుడప్పుడు మాట్లాడుకుంటున్నారు. గీత, కౌశిక్ మాత్రం అస్సలే మాట్లాడుకోరు. గీత ఎంత కావాలని ప్రేమగా చూసినా కౌశిక్ మాత్రం తన కళ్ళల్లో కోపం మాత్రమే చూస్తుంటాడు. స్మిత అప్పుడే కౌశిక్ దగ్గరకు వచ్చి కౌశిక్ చూస్తూ, ఎందుకు కౌశిక్ ఇలా ఎన్ని రోజులు గీతను దూరం పెడతావు? టైం వేస్ట్ అవుతుంది. ఎంజాయ్ చేయాల్సిన టైంలో ఈ కోపతాపాలు ఏంటిరా? నేను ఒకసారి వద్దని చెప్పాను, తను చెప్పలేదు. తనలోని బాధ నాతో షేర్ చేసుకోవాలని తను ఎందుకు అవాయిడ్ చేసింది? ఎంత బలమైన కారణం ఉంటేనే అవాయిడ్ చేయొచ్చు కదా, అలా కూడా నువ్వు అనుకోవచ్చు కదా కౌశిక్. అదే అడుగుతున్నాను, అదేంటో చెప్పుమని. గీత వాళ్ళు మాట్లాడుకునేది విని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవడం చూసిన కౌశిక్ బాధగా చూసి స్మితను చూస్తూ, ఇది నా పరిస్థితి, ఆ విషయం ఏంటో చెప్పదు. నేను ఎన్ని రోజులు దూరంగా ఉన్నా తనకు అవసరం లేదు. పెళ్లి చేసుకోకుండా ఇంట్లో నుంచి గొడవ పెట్టుకుని ఇండివిజువల్గా ఉంటుంది. ఆడది ఇష్టపడితే అలాగే ఉంటుంది కౌశిక్. పాపం గీత మనసులో నువ్వే ఉన్నావు, వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోలేక నీకోసమే ఎదురు చూస్తుంది. అది సరే, నీ సంగతి ఏంటి? యూఎస్కి వెళ్ళిపోతున్నావా? ఇక్కడే ఉంటావా? వెళ్తాను వన్ మంత్లో. ఒకసారి అజయ్ని కలవాలి నేను. అజయ్ ఎక్కడున్నాడు? బెంగళూరులో జాబ్ తెచ్చుకుని అక్కడికే వెళ్ళిపోయాడు. అదే తెలిసింది, నేను బెంగళూరు వెళ్తున్నాను. నువ్వు ఎంత వెళ్ళినా మనందరినీ అవాయిడ్ చేస్తాడు. వాడికి ఏమీ గుర్తులేదు, జస్ట్ సింపుల్గా ఫ్రెండ్స్ అన్నాడు. ఫ్రెండ్ అని అయితే చెప్పాడు కదా, ఎంత దగ్గర ఫ్రెండ్స్ మో గుర్తు చేద్దాం. నువ్వు కూడా అక్కడికి మార్పించుకోవచ్చు కదా. మనం అక్కడికి మార్చమనగానే వీళ్ళు మార్చేస్తారా? మన చేతిలో ఉందా కంపెనీ? ఒకసారి ట్రై చేయి కౌశిక్, ఏమో పాలి ఫలిస్తుందేమో చూడు. ఇప్పుడు నాకు అంతగా ఇంట్రెస్ట్ లేదులే వాని వెనకనే వెళ్ళడం. ఇక్కడనే ఒక బ్రాంచ్ నుంచి ఇంకొక బ్రాంచ్కి వచ్చాం, అప్పుడు వాటితో పాటు వచ్చాను. ఇప్పుడు వాడిని వెనక వెళ్ళడం నాకు ఇష్టం లేదు. నేను ఇక్కడే వర్క్ చేస్తాను. అలా ఎలా వదిలేస్తావు అజయ్ని? అజయ్ ముందున్న మనుషులు కరెక్ట్ పర్సన్ కాదా అని తెలియడం లేదు. అది అర్థం చేసుకునే అంత మైండ్ అతనికి ఇప్పుడు లేదు. మనం చెప్పిన ఆ టైం అయిపోయింది. వల్లితో లైఫ్ స్టార్ట్ చేశాడు. ఇప్పటికైనా వాడికి ఏ డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే చాలు. నేను వల్లి నస్తనే ఒప్పుకోను. అది ఎంత క్రూయల్ మైండ్. అజయ్కి తెలిసిన క్షణాన అజయ్ బతకడు కౌశిక్. ఇప్పుడు మనం ఏం చేయలేం స్మిత. వాడికి వల్లి అంటే చాలా ప్రేమగా ఉన్నాడు. మనం అవన్నీ గుర్తు చేసి వాడికి ఏదన్నా అయితే ఆంటీ అంకుల్ తట్టుకోలేరు. ఇప్పుడైతే నడవని, ముందు ముందు ఎలా ఉంటుందో చూద్దాం. సరే, నేనైతే బెంగళూరు వెళ్తున్నాను అని కౌశిక్ చెప్పేసి స్మిత వెళ్ళిపోతుంది. అలాగే కూర్చుని ఆలోచిస్తుంటాడు. గీత ఆలోచనలోనే ఉంటాడు కౌశిక్. ఈవినింగ్ వర్క్ చేసి కౌశిక్ వెళ్తుంటే అతని దాటుకుని ఒక కారు ముందుకెళ్తుంది. ఆ కారుని ఎక్కడో చూసినట్టు అనిపించి అనుమానంగా కారుని ఫాలో అవుతాడు. కారు కొద్ది దూరంలో ఆగుతుంది. కారులో నుంచి అజిత్ వల్లి దిగడం చూసి కౌశిక్ బైక్ని ఇంకా రేస్ చేస్తుంటాడు కోపంగా. వల్లి అజిత్తో నవ్వుతూ ఆ కాంప్లెక్స్లోకి వెళ్తుంది. ఛీ, అజయ్తో పెళ్ళైనా కానీ వీడితో రిలేషన్లో ఉంటూ ఇంకా అజయ్ని మోసం చేస్తుంది. వాడేమో దీన్ని పిచ్చిగా నమ్మి ఇక్కడే వదిలేసి వెళ్ళాడు. కౌశిక్ కోపంగా, అయినా నేను ఇప్పుడేం చేయలేను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
అజిత్ వల్లి కాంప్లెక్స్కి వెళ్ళి షాపింగ్కి వెళ్తారు. వల్లీకి కావాల్సినవంతా తీసుకుంటాడు అజిత్. హ్యాపీగా వల్లి షాపింగ్ చేసి అజిత్తో కారులో అజిత్ ఫ్లాట్కి వెళ్తుంది. చాలా లేట్ నైట్ వరకు అజిత్తో కలిసి ఉండి నైట్ అయ్యాక అజిత్ అజయ్ ఇంటికి కొంచెం దూరంలో డ్రాప్ చేస్తాడు. వల్లి ఇంట్లోకి రాగానే మహా కోపంగా టైం ఎంత అయిందో చూసుకున్నావా అంది. అది అత్తయ్య, తన ఇంట్లో లేడు కదా, ఆఫీస్ నుంచి ఫ్రెండ్ రమ్మంటే వెళ్ళాను, షాపింగ్ చేసేసరికి ఈ టైం అయింది. చంప పగలు కొడతా ఎక్కువ మాట్లాడితే. పెళ్ళైన ఆడపిల్లవి, అజయ్ ఇంట్లో లేకుంటే ఫ్రెండ్స్ తోటి షాపింగ్ చేసి ఇంత నైట్లో వస్తావా? చూసేవాళ్ళు ఏమనుకుంటారు? అజయ్ ఇప్పటికి పదిసార్లు కాల్ చేశాడు నాకు, నీ ఫోన్ not reachable వస్తుందని. వల్లి టెన్షన్ పడుతూ సారీ అత్తయ్య, ఫోన్ చూసుకోలేదు అని గదిలోకి వెళ్ళి ఫోన్ ఆన్ చేసి అజయ్ మిస్డ్ కాల్ చేసి కాల్ చేస్తుంది. అజయ్ వల్లి కాల్ చూసి లిఫ్ట్ చేసి, ఏంటి వల్లి ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు వస్తుంది? ఛార్జింగ్ అయిపోయింది చూసుకోలేదు బావా, కొంచెం షాపింగ్ చేసి వచ్చాను. అంటే ఈ టైంలో వచ్చావా నువ్వు ఇంటికి? లేదు, ఇంకొంచెం ముందే వచ్చాను, ఫోన్ ఛార్జింగ్ పెట్టేసరికి ఈ టైం అయింది. వల్లి ఒకటే చెప్తున్నాను, ఏది చేసినా క్లారిటీగా చెయ్యి, చెప్పినా క్లారిటీగా ఉండాలి. వల్లిలో భయం పుడుతుంది. వల్లీకి చెప్పేసి అజయ్ ఫోన్ పెట్టేస్తాడు. వల్లి టెన్షన్గా అజిత్కి ఫోన్ చేస్తుంది. ఇంట్లో జరిగింది మొత్తం చెప్తుంది. ప్రతిదానికి టెన్షన్ పడకు, నీ ఫోన్లో నుంచి నాకు మెసేజ్ వస్తే అజయ్కి అనుమానం వస్తుంది. మరి ఎలా మాట్లాడాలి నీతో? నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇప్పుడే క్లియర్గా చెప్పాను కదా, ఇప్పుడు ఎవరి దారి వాళ్ళదని అజిత్ మెసేజ్ ఆపేస్తాడు. వల్లికి అజిత్ ఉండడం కూడా ఇష్టం లేక సైలెంట్ అయిపోతుంది. ఆ రోజు అలా గడుస్తుంది. అజయ్ బెంగళూరులో జాబ్లో సెటిల్ అయిపోతాడు. వల్లి ఇక్కడ జాబ్ చేస్తుంది. వన్ వీక్ వస్తా అన్న అజయ్ టూ మంత్స్ అయినా ఇంటికి రాడు. వల్లి అడుగుతున్నా అక్కడ ప్రాబ్లమ్స్ అని చెప్తున్నాడు. అనుకోకుండా ఎవరికి చెప్పకుండా అజయ్ ఇంటికి వస్తాడు. అందరూ సంతోషంగా అజయ్ చుట్టూ ఉంటారు. అజయ్ మాత్రం వల్లి కోసమే చూస్తున్నాడు. వల్లి అజయ్కి ఎదురుగా వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటుంది. వల్లిని వదిలి అజయ్ దూరంగా జరుగుతాడు. వల్లిని అలా వదిలేసరికి అప్పుడే కళ్ళు తిరిగి పడిపోతుంది. అందరూ భయపడిపోతారు. అజయ్ వల్లిని ఎత్తుకుని కారులో హాస్పిటల్ తీసుకెళ్తాడు. డాక్టర్ చెక్ చేసి కొన్ని టెస్టులు చేస్తారు. అవి వచ్చాక డాక్టర్ చెప్పింది వినేసరికి అందరూ షాక్ అవుతారు. అజయ్కి ఏం అర్థం కాదు. డాక్టర్ మీరు చెప్పిందేంటి? She pregnant. మహా మనోహర్ సంతోషపడతారు. అజయ్ కన్ఫ్యూజన్లో ఉంటాడు. వల్లికి స్పృహలోకి వచ్చాక తను ప్రెగ్నెంట్ అని చెప్తుంది మహా. వల్లికి టెన్షన్తో వణికిపోతుంది. భయంతో అజయ్ని చూస్తుంది. అజయ్ నార్మల్గా వల్లి దగ్గరకు వచ్చి కంగ్రాట్స్ వల్లి, ఇంకా ఇంటికి వెళ్దాం అని డాక్టర్తో మాట్లాడి వల్లిని ఇంటికి తీసుకెళ్తారు. ఇంటికెళ్ళాక యశోదమ్మ ఎదురొచ్చి ఏం జరిగింది అని అడిగింది. మహా సంతోషంగా కిచెన్లోకి వెళ్ళి షుగర్ తీసుకొచ్చి వాళ్ళ అత్త నోట్లో పోసి, అత్తయ్య మీకు ముని మనవడు రాబోతున్నాడు అని చెప్తుంది.
యశోదమ్మ అనుమానంగా ఉన్న వల్లిని దగ్గర తీసుకుని జాగ్రత్తగా ఉండమని చెప్తుంది. వల్లి ఎవరి మాట ఏమీ వినకుండా బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంటుంది. అజయ్ గదిలోకి వెళ్ళి వల్లి పక్కన కూర్చొని, ఎందుకు డల్లుగా ఉన్నావు? వల్లికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అజయ్ని చూస్తూ నీకిష్టమేనా అని అడుగుతుంది. అదేంటి అలా అంటావు? పిల్లల్ని ఎవరైనా వద్దనుకుంటారా? మరి నీ ఫేస్లో సంతోషం లేదు అంటే నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది. వల్లికి భయం పుడుతుంది. అసలు అజయ్ తోటే తను కలవలేదు, తనకి ఎక్కడ గుర్తొస్తుందో ఏమో అని భయపడుతుంది. అజయ్ తాగే పాలలో ఫస్ట్ నైట్ నుంచి నిద్ర మాత్రలు కలుపుతుంది. అది అజిత్ చెప్పడం వల్లే చేస్తుంది. ఎప్పుడు అజయ్ వల్లితో ప్రేమగా ఉన్నానని అనుకున్నాడు, కానీ తనకి తెలియకుండా నిద్రపోతాడు. అజయ్కి తెలుసు తను ఏం చేయలేదని, కానీ కన్ఫ్యూజ్ అవుతున్నాడు. మైండ్ డిస్టర్బ్ అవుతుంది. వల్లిలో టెన్షన్, అజయ్కి ఎక్కడ గుర్తొస్తుందో తను నాతో లేనని. అజయ్కి మాత్రం తన రిలేషన్లో ఉన్నాడన్నట్టే వెళ్తుంది మైండ్లో. ఇంట్లో అందరూ హ్యాపీగా ఉంటారు. మహా తన తమ్ముడి రమేష్కి ఫోన్ చేసి విషయం చెప్తుంది. అక్క, నాకు దాని గురించి ఎలాంటి విషయాలు చెప్పొద్దు, మీరందరూ కోడలుగా ఒప్పుకున్నారు, అజయ్ భారీగా స్వీకరించాడు, సంతోషంగా ఉండండి, దాని గురించి నాకు చెప్పొద్దు, అది ఎప్పుడో నా దృష్టిలో చచ్చిపోయింది అని కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. మహా బాధగా ఒప్పుకోవాల్సి వచ్చింది. అజయ్ ఇష్టపడ్డాడు. సీత ఎక్కడుందో ఏమో, అనవసరంగా దాని మీద కోపం పెంచుకున్నాను. కౌసల్య రమేష్ మాట్లాడిన ఫోన్ కాల్ విని, ఏమైందండి, వదిన ఎందుకు ఫోన్ చేసింది? ఏం లేదు, వాళ్ళ కోడలు కడుపుతో ఉందట, ఏదో సంతోషంగా ఫోన్ చేసింది, అలాంటి విషయాలు నాకు చెప్పొద్దని చెప్పాను. కౌసల్య మనసులో సంతోషపడిపోతూ, ఎందుకండి అలా అంటారు, ఎంతైనా తను మన కూతురు, తప్పు చేసిన అజయ్ మర్చిపోయి తన భార్యగా స్వీకరించాడు, మనం వెళ్ళి ఒకసారి చూసొద్దాం. కౌసల్య అని గట్టిగా అరిచి కౌసల్య మీదకి చేయి లేపుతాడు రమేష్. కౌసల్య భయంతో అలాగే నిలబడుతుంది. చూడు కౌసల్య, ఇంకోసారి దాని పేరు ఎత్తద్దు, అది నా దృష్టిలో చనిపోయింది, అది ఎలా చేసిందో తెలుసు కదా, దానివల్ల సీత బలైంది, సీతను కూడా ఏదో చేసి దూరం చేసింది. అజయ్ మైండ్లో తను ఒక్కతే ఉన్నట్టుగా ఉంది. పాపం అజయ్ ఎలాంటివాడు, వల్లి ఎంతో మంచిదనుకుని కాపురం చేస్తున్నాడు. వాళ్ళందరూ ఒప్పుకున్న తండ్రిగా నేను ఒప్పుకోను, నువ్వు కూడా నా భార్యగా ఉండాలనుకుంటే దాని గురించి మర్చిపో. ఎప్పుడైతే వల్లిని చూడ్డానికి నాకు తెలియకుండా వెళ్తావో అప్పుడు నాకు భార్య కూడా లేదనుకుంటాను అని చెప్పేసి విసురుగా బయటికెళ్తాడు. భర్త మాటలు విని షాక్ అవుతుంది కౌసల్య. ఇంత ద్వేషమా వల్లి అంటే? అయినా చాలా పాపం చేసింది, అందుకే తండ్రిగా బాధపడుతున్నాడు. తల్లిని కదా, దాని మీద ప్రేమ ఉంటుంది. అక్కడే కూర్చుని ఏడుస్తుంది కౌసల్య. అనన్య మాత్రం సీరియస్గానే ఉంటూ తన అన్నయ్యని పలకరించదు, వల్లి దగ్గరికి వెళ్ళదు. అజయ్ రెండు రోజులు అక్కడే ఉంటాడు. వల్లి వెళ్ళొద్దని చెప్తుంది. వెళ్తే నేను వస్తాను అంటుంది. అలా ఎలా కుదురుతుంది వల్లి, వద్దు, నేను వెళ్ళి టూ మంత్స్ అయింది, నేను ఫ్లాట్ తీసుకున్నాను నీకోసం అని.
అయితే నేను అక్కడికి వచ్చేస్తాను. వద్దు వల్లి, ఈ టైంలో అస్సలు వద్దు. అమ్మ నానమ్మ చూసుకుంటారు. నేను వీక్లీ వన్స్ వస్తాను. నేను ఉండలేను అజయ్, నువ్వు లేనిది. డెలివరీ టైంకి ఇక్కడే ఉంటాను. అప్పటి వరకు నీతోనే ఉంటాను. వల్లి, నేను చెప్పేది విను. నేను ఆఫీస్కి వెళ్తే ఇంట్లో ఒక్కదానివే ఉంటావు. నువ్వు వర్క్ ఇంట్లో నుంచి అవసరం లేదు. రిజైన్ చేసేసే జాబ్కి. అమ్మ బామ్మ ఇద్దరు చూసుకుంటారు. అజయ్ మాత్రం తన మాట మీదే ఉంటాడు. వల్లీకి ఒప్పుకోక తప్పలేదు. వల్లి కోసం ఆ ఒక్కరోజు అజయ్ ఉంటాడు. అజయ్కి ఎందుకో ఇంట్లో ఉండడం ఇష్టం లేక బయటికెళ్ళి వస్తూ ఉంటే గీత కలు కలుస్తుంది అజయ్కి. గీతను చూసి, హాయ్ గీత, ఎలా ఉన్నాడు ఎలా ఉన్నాడు కౌశిక్, ఏమంటున్నాడు? మామూలే అజయ్, నువ్వేంటి ఇలా ఉన్నావు? చాలా రోజుల తర్వాత బెంగళూరు నుంచి వచ్చినట్టున్నావు. అవును, వల్లి ప్రెగ్నెంట్ అయింది అని హ్యాపీగా చెప్తాడు అజయ్. గీతకి మెంటల్ ఎక్కిపోతుంది. అజయ్ హ్యాపీగా అవడం చూసి పైకి నవ్వుతూ కంగ్రాట్స్ అని చెప్తుంది. మెంటల్ ముఖంది అజిత్తో తిరిగి అజయ్ని తండ్రిని చేస్తుంది. నేను అస్సలు ఒప్పుకోను, ఎలాగైనా అజయ్కి చెప్పి తీరుతాను అని అజయ్ ఒకసారి కౌశిక్ ఫ్లాట్కి వెళ్దాం వస్తారా అని అడుగుతుంది. ఎందుకు, ఏదైనా మాట్లాడాలా అంటే మీరు ఒకసారి చెప్తే ఒప్పుకుంటాడని. నేను చెప్తే వాడు ఒప్పుకోవడం ఏంటి, వాడికి మనసులో ప్రేమ ఉండాలి కదా. నేనంటే చాలా ప్రేమ, వేరే అమ్మాయిని కన్నెత్తి కూడా చూడ్డు. చిన్న డిస్టర్బెన్స్ మా మధ్యలో. ఎలా అయినా కాసేపు వీళ్ళతో గడపచ్చని సరే అని అజయ్ అజయ్ గీత కౌశిక్ ఫ్లాట్లోకి వెళ్తారు. కాలింగ్ బెల్ మోగుతుంది. ఎవరా అని కౌశిక్ డోర్ తీస్తాడు. కౌశిక్ వాళ్ళిద్దరిని చూసి షాక్ అయి, రండి, ఇంకేం చెప్పడానికి వచ్చారు? అజయ్ కౌశిక్ని చూస్తూ లోపలికి వెళ్ళి, నేను బెంగళూరులో ఉంటున్నాను తెలుసు కదా. కౌశిక్, నువ్వు గీతను బాగా చూసుకో, ఎందుకు దూరం పెడుతున్నావు? అజయ్ గారు, మీరు కాసేపు రిలాక్స్గా కూర్చోండి, నేను కాఫీ తీసుకుని వస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం అని కౌశిక్ కిచెన్లోకి వెళ్తాడు. గీత అజయ్ అక్కడ సోఫాలో కూర్చుంటారు. కిచెన్లోకి వెళ్ళి కాఫీ చేసుకుని అజయ్కి తనకు మాత్రమే కాఫీ తీసుకొస్తాడు. అజయ్కి ఇచ్చేసి తన కప్పు తీసుకుని అజయ్ పక్కకు కూర్చుంటాడు కౌశిక్. గీత గుర్రుగా చూస్తుంది కౌశిక్ని. నాకు కాఫీ ఏది అని అడుగుతుంది. నీకు తీసుకొస్తానని చెప్పానా? అజయ్కి మాత్రమే చెప్పాను, కావాలంటే వెళ్ళి చేసుకోపో. గీత కౌశిక్ మనసులో తిట్టుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. అజయ్ రిలాక్స్గా కాఫీ తాగుతాడు. కౌశిక్ అజయ్ కాఫీ తాగాక, ఇప్పుడు చెప్పండి అజయ్ గారు, మీరు ఏం పని మీద నా ఫ్లాట్కి వచ్చారు? నాకేం పని ఉంటుంది, గీత కోసమే వచ్చాను. గీత బాధపడడం చూడలేకపోతున్నాను. గీత దగ్గరికి మీరెందుకు వెళ్తున్నారు? మీరు ఎలాగో లైఫ్ స్టార్ట్ చేశారు, హ్యాపీగా ఉన్నారు కదా. గీత నా బెస్ట్ ఫ్రెండ్, అందుకే తన కోసం వచ్చాను టైం తీసుకొని. అబ్బో కౌశిక్, సీరియస్గా చెప్తున్నాను, గీతను అస్సలు వదిలిపెట్టకు, తను నీ కోసం ఎదురు చూస్తుంది. పాత విషయాలు జ్ఞాపకాలన్నీ వదిలేసే, ఇప్పుడు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయండి. ఇంతలో గీత కాఫీ చేసుకుని వాళ్ళ దగ్గరకు వచ్చి కాఫీ తాగుతూ, కౌశిక్ నీకొక గుడ్ న్యూస్, వల్లి ప్రెగ్నెంట్, అజయ్ తండ్రి కాబోతున్నాడు.
కౌశిక్ షాక్. తన చేతిలో ఉన్న కప్పు జారి కింద పడి బల్లున పగిలిపోతుంది. అజయ్ కౌశిక్ని చూసి, అదేంటి కప్పు అలా వదిలేశావు? కౌశిక్ తేరుకొని, ఏంటి అజయ్, ఏదో విషయం ఏదో చెప్తుంది గీత. నిజమే చెప్పింది, వల్లి ప్రెగ్నెంట్. కౌశిక్ బాధగా అసలు అజయ్ తోటి ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదు. గీత కాఫీ తాగేదల్లా అక్కడే తన కప్పు పెట్టేసి అక్కడ కప్పునంతా క్లీన్ చేసి డస్ట్బిన్లో వేసేసి కౌశిక్కి రమ్మని సైగ చేస్తుంది. కౌశిక్ కిచెన్లోకి వెళ్తాడు. గీతను చూస్తూ, ఏంటి రమ్మన్నావు? కౌశిక్, మనిద్దరి మధ్యలో గొడవ ఎలా ఉన్నా పర్వాలేదు, మనం అజయ్కి నిజమేంటో చెప్పాలి. వల్లి అజయ్ వల్ల ప్రెగ్నెంట్ కాలేదని నా అనుమానం. దానికి కారణం అజిత్తే. ప్లీజ్ అజయ్ని సేవ్ చేద్దాం. ఆ విషయాలు నాకు తెలుసు, నువ్వు నోరు మూసుకో ప్లీజ్ కౌశిక్ అని కాళ్ళ మీద పడుతుంది గీత. ప్లీజ్, మన ఇద్దరి మధ్యన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కొన్ని రోజులు పక్కన పెడదాం. మనం అజయ్ని సేవ్ చేయాలి. అజయ్కి చెప్పడానికి ట్రై చేద్దాం. పిచ్చా నీకేమైనా? వల్లి నీ వల్ల ప్రెగ్నెంట్ కాలేదురా, అజిత్ కాని వల్లి అయిందంటే వాడి మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలుసా? వాడికి ఏమన్నా అయితే? అలా అని చెప్పి ఎవరి బిడ్డను అజయ్ తండ్రిగా ఒప్పుకుందామా? ఇది చాలా సున్నితమైన విషయం. వాడంతట వాడు తెలుసుకుంటేనే ఇందులో నుంచి బయటపడతాడు. తెలిసేలా మనం చేద్దాం కౌశిక్. ఏం చేస్తావు? ఏం చేసి చెప్తావు? ఏదో విధంగా నేను చెప్తాను, నువ్వు ఇందులో తలదూర్చొద్దు గీత. వాడంతట వాడు తెలుసుకున్న రోజు ఖచ్చితంగా నా దగ్గరకు వస్తాడు. అతను తెలుసుకునే లోపు టైం అయిపోతుంది. వల్లి డెలివరీ అయి పాపనో బాబునో పుడతారు. అజయ్ తనతో లైఫ్ ముందుకెళ్ళిపోతాడు. నీకేమైనా పిచ్చా గీత? నీ విషయాలు నువ్వు చూసుకో. అజయ్ వల్లి విషయాలు నీకు అనవసరం. నీకు చెప్తే అర్థం కాదు. నేను ఇక్కడ అజయ్ ప్రాణాలను మాత్రమే చూస్తున్నాను. వాడు బ్రతకాల్సిన అవసరం ఉంది. వాడికి ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. వాడికి తెలిసిన రోజు నా దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా అన్ని నిజాలు చెప్తాను. అది రేపైనా నెలైనా సంవత్సరమైనా సరే. నువ్వు అలాగే కూర్చుంటూ ఉండు. పది సంవత్సరాలు గుర్తొస్తే అప్పుడు చెప్పిన వేస్ట్ కౌశిక్. మరి ఏమీ చేయలేం మనం. నేను ఏదైనా సరే అజయ్కి చెప్పి తిరుగుతాను, వల్లి కడుపులో పెరుగుతున్న బిడ్డకి అజయ్ తండ్రి కాదని. ఇద్దరు వెనక్కి తిరిగేసరికి అక్కడ అజయ్ కోపంతో వాళ్ళని చూస్తూ ఉంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.